మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా బరువు తగ్గాలని అనుకుంటున్నారా కరీంనగర్ లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి సాయిరామ్ న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ మేనియా అద్దరిపోతోంది రాత్రి నుంచే హరిహర వీరమల్లు ఫేవర్ పట్టుకుంది థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ రచ్చ రంబోలా చేసేస్తున్నారు సినిమా హిట్ సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అంటూ అభిమానులు కేరింతలు కొడుతున్నారు పవన్ కళ్యాణ్ వన్ మ్యాన్ షో అంటూ ట్వీట్స్ కూడా పెడుతున్నారు మొత్తానికి సంబరాలు మాత్రం అంబరాన్ని అంటుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ వద్ద పవన్ ఫ్యాన్స్ హంగామా అంతా ఇంతా కాదు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ మేనియా ఊపేస్తోంది హరిహర వీరమల్లు సినిమా విడుదలతో పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటో మరొకసారి ప్రూవ్ అయింది గత రాత్రే ప్రీమియర్ షోలు పట్టడంతో థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ రచ్చ మామూలుగా లేదు బుధవారం ఉదయం నుంచే మొదలవుగా రాత్రికి అది పీక్స్ కు చేరుకుంది పవన్ కళ్యాణ్ భారీ థియేటర్స్ ను పూర్తిగా నింపేశారు ఇక మొదటి షో పడ్డాక థియేటర్స్ మొత్తం దద్దరిల్లిపోయాయి ప్రీమియర్ షో పూర్తయ్యాక అభిమానుల సంబరాలు అంబరా సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ సెలబ్రేషన్స్ మొదలు పెట్టేశారు ధూమ్ ధామ్ డ్యాన్సులతో హోరతిస్తున్న పరిస్థితుంది థియేటర్స్ దగ్గర గత రాత్రి నుంచి ఎలాంటి హంగామ ఉందో ఒక్కసారి చూద్దాం సినిమా రికార్డ్స్ బద్దలు కొట్టడం ఖాయమంటూ కాల్చి సంబరాలు జరుపుకున్నారు విశాఖ విజయవాడ విటాపురం హైదరాబాద్ తో పాటు బెంగళూరులో కూడా హరిహర వీరమల అభిమానుల కోలాహలం మామూలుగా లేదు హరిహర వీరమలు జెండాలతో బాక్స్ ఆఫీసు ను వేటాడే బెబ్బులి పవన్ కళ్యాణ్ గారు అంటూ నినాదాలు చేస్తూ బైకులతో ర్యాలీ చేశారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ థియేటర్ లో చూసినా పవన్ కళ్యాణ్ హంగామా కనిపిస్తోంది హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ అంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు సినిమా రిలీజ్ కి ముందు ఫ్యాన్స్ హంగామా చూసిన తర్వాత ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదు సినిమా చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా ఇది బ్లాక్ బస్టర్ హిట్ మళ్ళీ మా పవన్ కళ్యాణ్ ఒక సూపర్ డూపర్ హిట్ మాకు ఇచ్చాడని చెప్తున్నారు ఫ్యాన్స్ హంగామా విధంగా ఉంది ఫ్యాన్స్ ఏం మాట్లాడారు ఒక్కసారి చాలా హ్యాపీగా ఉన్నా ఏదైతే రియల్ అంటే మొన్న ఎలక్షన్స్ లో జరిగిన ఏదైతే ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏదో సినిమా సినిమాలో చూపించినట్టుగా ఔరంగజేబ్ ఈ రెండుకి సమానంగా ఉన్నట్టుగా ఆమె చూపించారు హిందుత్వం పై ఏదైతే సనాతన ధర్మాన్ని టేకప్ చేశారో ఆ సనాతన ధర్మానికి చాలా దగ్గర రిలేటెడ్ గా సినిమా ఉంటూ నిజంగా అభిమానులు అందరికీ కూడా చాలా రోజు సాయంత్రం వరకు కూడా ట్విట్టర్ లో ట్రెండ్ చేశారు బైకాట్ హరిహర విరమల్లు అనేది వాళ్ళకి ఏం చెప్తారు సినిమాని ఏదో చేయాలని ఆలోచన చేయడం తప్పితే ఒకసారి థియేటర్ చూసినాడు ఒక్కసారితో ఆకడు అది కంటిన్యూ అవుతానే ఉంటది వీరమల్లుకి ముందు ఒక లెక్క వీరమల్ తర్వాత ఒక లెక్క అని చెప్పని బాక్స్ ఆఫీస్ అని చెప్పని చెప్పి ఖచ్చితంగా చెప్తాను ఎందుకంటే మేము ట్రెండ్ ఫాలో అయితే మా సూపర్ ఉందను ఆ యాక్టింగ్ కానీ ఆ ఫైట్ కానీ ఆ ఎంట్రెన్స్ కానీ సినిమాలో ఎక్కడ మేము ఏమి డిసపాయింట్ అవ్వలేదు సినిమా మాత్రం బాగానే ఉంది సినిమా కూడా బాగా తీశాడు ఆ సినిమా కూడా చాలా మంది ఏంటంటే రివ్యూలు తప్పుగా పెట్టకూడదు ఎందుకంటే అది ధర్మం గురించి అంటే ఒక హిందూ ధర్మం గురించి ఎలా పోరాడతారు పవన్ కళ్యాణ్ గానీ ఆ విధంగా సినిమాలో అలా చూపెట్టారు ఒక ఫైట్ ఒక సీన్ తీస్తుంటుండ ఎలాగుందంటే అస్సలు మేము చూడలేకపోయాం ఆ సినిమాలో ఏంటంటే అతను ఏ విధంగా చేశాడు ఏ విధంగా చూశాడు మాకు తెలుసు కానీ సినిమా మాత్రం చాలా బాగుంది చాలా నచ్చింది ఆ సినిమా మాకు కాన్సెప్ట్ ఏంటంటే ధర్మం గురించి ఒక హిందూ ధర్మం ఎలా దేని గురించి సినిమా చూసిన వాళ్ళ రియాక్షన్ అది హిందూ ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ఒక అద్భుతంగా పోరాట పట్టి మా సినిమాలో కనబరిచారు ఆయన నిజ జీవితానికి చాలా దగ్గరగా ఈ సినిమా ఉందని చెప్తా ఉన్నారు సో సినిమాలో ఉన్న ప్రతి ఒక్క సీన్ కావచ్చు ప్రతి ఒక్క పోరాట సన్నివేశం కావచ్చు సినిమా ఆద్యంతం కూడా సాటిస్ఫై చేసే విధంగా ఉన్నట్టు ఫ్యాన్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సినిమా రిలీజ్ అయిపోయింది సినిమా థియేటర్స్ దగ్గర ఫ్యాన్స్ హంగమ చేస్తూ ఉన్నారు బాణాసంచా కాలుస్తూ ఉన్నారు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ అద్భుతంగా ఈ సినిమాలో నటించి మరొక అద్భుతమైనటువంటి హిట్ మాకు ఇచ్చాడంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నటువంటి ఉంది మనం విజువల్స్ వరకు చూసాం బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ వాళ్ళు తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు బాణసంచా పెరుస్తున్నారు డ్యాన్సులు చేస్తున్నారు సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ కేరింతలు కొడుతున్నారు అంతకు ముందు బైక్ ర్యాలీ చేశారు చాలా చోట్ల ర్యాలీలు జరుగుతున్నాయి బాణసంచా సంచా ఉన్నారు థియేటర్ల దగ్గర పాలాభిషేకం జరుగుతున్న పరిస్థితి కొంతమంది ఫ్యాన్స్ పాల ప్యాకెట్లు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ కి పాలాభిషేకం చేస్తూ సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ దగ్గర ఒక హంగామా కనిపిస్తుంది కొంతమంది ఫ్యాన్స్ అయితే అక్కడ డ్యాన్సులు చేస్తూ హారతులు పడుతూ ఉన్నారు కాలుస్తూ ఉన్నారు సినిమాలో ప్రతి ఒక్క సీన్ ఆయన ఇంట్రడక్షన్ సీన్ ఒక బెబ్బులిలా ఒక బెబ్బులి పులిలా పవన్ కళ్యాణ్ సినిమాలో కనిపించారు అద్భుతంగా పోరాట సన్నివేశాల్లో చేశారు తర్వాత పాటలు బాగున్నాయి సీన్స్ బాగున్నాయి సినిమాకి ఎక్కడా పేరు పెట్టేది లేదు చాలా అద్భుతంగా ఉంది సినిమా మరొకసారి పవన్ కళ్యాణ్ మాకు అద్భుతమైనటువంటి హిట్ ఇచ్చాడంటూ ఫ్యాన్స్ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది థియేటర్స్ దగ్గర ఎంత హంగామా కనిపిస్తుంది ఒక పండగ కనిపిస్తోంది పాలాభిషేకాలు డ్యాన్సులు డప్పులు నృత్యాలు ఫ్యాన్సుల కేరింతలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాన్స్ కూడా పూర్తిగా ఒక హంగామా పవన్ కళ్యాణ్ మేనేజ కనిపిస్తోంది సినిమా చూసిన ఫ్యాన్సు పవన్ కళ్యాణ్ వన్ మ్యాన్ షో చేశాడు అంటూ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు ఆ తర్వాత సినిమా సంగీతం ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎంఎం కేరవాణ్ణి చాలా అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారు ప్రిలీజ్ ఈవెంట్స్లో కూడా చెప్పారు అద్భుతంగా ఎంఎం కీరవాణి ఇచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సినిమా మరొక లెవెల్కి వెళ్ళిందని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో అది నూటికి నూరు శాతం కరెక్ట్ అని చెప్పి ఫ్యాన్స్ కూడా చెప్తా ఉన్నారు సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి సినిమా స్టార్టింగ్ ఎప్పుడైతే పేర్లు పడతాయో అక్కడి నుంచి ఇంట్రడక్షన్ సీన్ నుంచి ఆ తర్వాత చేసే పోరాటం దగ్గర ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్లో వచ్చే ఫైటు ఇవన్నీ కూడా సినిమాకు హైలైట్ గా నిలిచాయి సినిమా ఘన విజయం సాధించింది మళ్ళీ చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ అంటే ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ దెబ్బ ఇది అంటూ ఫ్యాన్స్ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సినిమా చూసిన తర్వాత ఆనందంగా ఇంటికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ నానియా అనేది కనిపిస్తుంది హరిహర వీరమల్లు సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో ఫ్యాన్స్ సంతోషంగా సినిమా చూసిన తర్వాత ఇంకా ఆ పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి విజువల్స్లో చూస్తున్నాం ఇక్కడ హైదరాబాద్ కావచ్చు విజయవాడ కావచ్చు రాజమండ్రి కావచ్చు పిఠాపురం కావచ్చు హైదరాబాద్ కావచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ థియేటర్ దగ్గర చూసినా ఇదే హంగామా కనిపిస్తోంది పవన్ కళ్యాణ్ ఫేవర్ కనిపిస్తోంది